హలో! ఇంట్లో మనకి టొమాటోస్ తప్ప ఇంకా వేరే వెజిటబుల్స్ అవైలబుల్ లేకపోతే సింపుల్‌గా ఇలా Tomato curry చేస్తే చాలా బాగుంటుంది. ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న స్పైసెస్‌ని ఇలా కచ్చాపక్కాగా దంచి పెట్టేసుకుందాము. తర్వాత ఉల్లిగడ్డ, Tomato, కొత్తిమీర, పచ్చిమిర్చిని ఫైన్ స్లైస్ చేసి పెట్టుకుందాము. ఆ తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగంగానే బకారా ఆకు, సాజీరా, ఇంకా అనియన్, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి అలా కలుపుకోవాలి. ఆ తర్వాత అందులో అల్లం పేస్ట్ ఇంకా ఎల్లిగడ్డ పేస్ట్ వేసేసుకొని మళ్ళీ ఒకసారి అలా సోటే చేసుకోవాలి. అనియన్ సాఫ్ట్ అవ్వగానే అందులో Tomato, పసుపు, కారం ఇంకా ఉప్పు వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో కొన్ని వాటర్ కూడా యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని కొంతసేపు ఉడకనిద్దాము. Tomato సాఫ్ట్ అయిన తర్వాత బాగా అలా కలిపేసుకొని అందులో మనము దంచి పెట్టుకున్న ఈ హోల్ స్పైసెస్ని వేసేసుకోవాలి. ఆ తర్వాత దానిపైన కట్ చేసుకున్న కొత్తిమీరని చల్లేసుకొని ఫైనల్గా మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక థర్టీ సెకండ్స్ స్టవ్ పైన పెట్టి ఉడకనిద్దాము. ఇప్పుడు మన Tomato curry is ready. బౌల్లోకి సర్వ్ చేసుకొని వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది.